Pinky మా ఇంటికి రాబోతుంది. అండ్ పింకీ బిగ్ బాస్ హౌస్లో కాకుండా ఇవాళ మన ఇంట్లో ఇక్కడ కూడా వంట చేయబోతుంది. సో ఒక స్పెషల్ రెసిపీ తను చేసేది నేను మీకు ఇవాళ క్యాప్చర్ చేసి చూపిస్తాను. Let's see అల్లరి పిల్ల ఎలా మాట్లాడుతుందో. I'm waiting for her, ఎప్పుడు వస్తుందని చెప్పి. So let's wait for.
Hello Ariyana.
Hello Pinky, welcome home.
Hi hi hi, how are you? Thank you.
I'm good, thank you వచ్చినందుకు.
Specially this is for you and happy Christmas.
Thank you so much. ఏంది పింకీ ఇన్ని డ్రై ఫ్రూట్స్ నా అంత బరువు ఉంది?
నువ్వు కొంచెం లావు అవ్వాలని తెచ్చా.
సో పింకీ నువ్వు అడిగిన అన్ని అరేంజ్ చేసా.
ఓకే
అండ్ క్రిస్మస్ కాబట్టి ఇది వేసుకో.
ఓకే, ఆనియన్స్, మిర్చి, కర్రీ లీఫ్ అండ్ కొరియాండర్, చింతపండు పులుసు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఫిష్కి మసాలా ఆల్రెడీ నువ్వు పట్టించేసావు కాబట్టి. కానీ ఇవన్నిటికంటే ఒక స్పెషల్ మసాలా కూడా ఉండాలన్నమాట. అంటే చేపల పులుసు ఇంకా టేస్టీగా ఉండాలి అంటే. సో అదేంటో ఇప్పుడు నేను రెడీ చేస్తున్నాను. అండ్ టమాటో కూడా మనం చాప్ చేసుకోవాలి. స్టార్ట్ చేద్దామా? సో హర్యానా రెడీ కదా? సో మనకి ఫిష్ మసాలాకి ముందుగా కావాల్సింది ఏంటి అంటే ఇది స్పెషల్ మసాలా. ఇందులో 2 మిర్చి, మిరియాలు, ఆవాలు, కొంచెం మెంతులు అండ్ లైట్గా జీరా, కొంచెం దాల్చిన చెక్క.
ఓకే.
సో చేసిన తర్వాత దీన్ని ఫ్రై చేసుకుందాం. సో ఇది ఉంది కదా, ఇవి బాగా ఏగిన తర్వాత అంటే పచ్చివాసన పోయి ఆయిల్ చూసా మీ ఇంట్లో అన్ని ఎలా తీసేస్తున్నానో టకటకమని. చేపల పులుసు కాబట్టి ఆయిల్ కొంచెం పడుతుంది మనకి,
అండ్ ఇంకా more and more and more onions.
కొంచెం కావాలి అంటే పులుసు కదా, ఆ పులుసులో ఆ మాత్రం పడాలి.
నువ్వు వండే వంటల్లో నీ ఫేవరెట్ డిష్ ఏది?
నాకు ఎక్కువ గుడ్ల పులుసు అంటే ఇష్టం, చేపల పులుసు ఈ రెండు ఇష్టం. వెజిటేబుల్ పలావ్ బాగా చేస్తాను, మటన్ చికెన్ దమ్ బిర్యానీ బాగా చేస్తాను, ఆల్మోస్ట్ అన్ని బాగానే చేస్తా. ఓకే తినగలరు. నీకు నువ్వు కూడా వంట చేస్తావు కదా, బీబీ హౌస్లో నువ్వు కూడా చేసావు కదా?
ఉండే లాస్ట్ ఫస్ట్ 5-10 weeks 5-8 weeks వంట రాదు రాదు అన్న.
అవునా?
లాస్ట్కి తప్పలేదు, దొరికిపోయా. అందరికంటే బాగుండే అంటే లాస్ట్ ఎక్కువ చూస్తుంది మళ్ళీ ఆమె తర్వాతే అనుకో.
అవునా?
ఇంటర్వ్యూలో ఆడుకున్నాను ఏమన్నా?
ఆడుకున్నాను, నన్ను ఏడిపించావు, లేని మనం అన్నీ చూపించారు అసలు.
ఇప్పుడు ఇది ఏ ఊరు స్టైల్ చేపలు?
మా ఊరే. దీని మీద మూత పెడదాం, మిక్సీ చేసేది చింతపండు ఎలాగో వేసాం కదా, కారం పోతుంది.
చాలా దగ్గర తెచ్చాము.
ఇప్పుడు ధనియా పౌడర్ ఎక్కడ ఉంది? Ginger garlic paste.
Okay, అంటే అప్పుడప్పుడు తుమ్ములు కూడా వస్తాయి, ఎక్స్క్యూజ్ మీ, ఇట్లానే పెట్టండి దీన్ని. అమ్మో నాకు వచ్చేటట్టుంది తల్లి. నాకు లక్కీగా ఒక కుక్ ఉందన్నమాట, she really good, నాకు అన్నీ చేసి పెడతా ఉంటుంది.
సో ఫిష్ యాక్చువల్లీ చాలా మంది పులుసులో వేస్తారు కదా, నేను ఇలా వేస్తాను.
యాక్చువల్లీ ఇప్పుడు వేస్తే ఇలా కలిపేసుకోవచ్చు నీట్గా ఫిష్ని. చేపల పులుసుకి అరియానా ఫస్ట్ అయితే ఇలా గరిటె పెట్టి కలుపుకోవచ్చు, తర్వాత అయితే ముక్క విడిపోతుంది కాబట్టి ఇంకేం వేయకూడదు.
అమ్మో!
మనం ఇందాక ఒక పౌడర్ చేసాం కదా, దాంట్లోనే ధనియాలు వెయ్యాలి, నేనే మర్చిపోయాను. యాక్చువల్లీ కర్రీ లీఫ్ మనం ఇప్పుడు వేసుకుంటేనే స్మెల్ పడుతుంది. ఇందాక మనం తయారు చేసుకున్నాం కదా, అదే మిరియాలు, లవంగా అవన్నీ.
చూపి ఒకసారి కెమెరాకి.
సో పౌడర్ అనేది ఇలా రావాలి.
ఎంత వేస్తున్నావు?
ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఓకేనా? నువ్వు మటన్ అదరగొట్టేస్తున్నావు కీమా.
నేను కీమాకి ఫేమస్ తెలుసా, అంటే నా ఫ్రెండ్ సర్కిల్ నిజంగా.
అవునా? ఓకే. సో నీ అరియానా ఏమో మటన్ కీమా చేస్తుంది అండ్ నేనేమో చికెన్ ఫ్రై అండ్ మటన్ చేస్తున్నాను.
చేపల పులుసు కూడా చేస్తున్నాం.
చేపల పులుసు కూడా ఉంది, మర్చిపోయాను.
చాలా వండుకుంటున్నాం పండగ అని చెప్పి. అరే నాకు కూడా పెట్టుకోబోద్ది అవుతుంది అన్నం. ఇంకా ఇది తినిపించుడు తినిపించుడు అయ్యేటట్లే.
ఏ ఆగు, నీ కంగారు, అది చేసేద్దాం.
మటనా తిందాం పింకీ. అన్నం అయిపోయిందా?
అన్నం అయిపోయిందిరా.
పెట్టి తీసుకో.
కొద్దిగా rice. Thank you Pinky, she so sweet.
లేదా
అదే దాంట్లో కూడా ఉంది, అన్ని కలుపుకొని తింటాను నేను.
కాదు పింకీ, నువ్వు బిగ్ బాస్లో బాగా వండిన వంట ఏది ఎక్కువ వండింది?
ఎక్కువ ఆలు, పొటాటో ఆలు అన్నీ చేసేదాన్ని ఇంకా ఆల్మోస్ట్.
ఆలు. అలా చికెన్ తింటూ ఉల్లిపాయ తింటే
ఉమ్, ఉమ్,
అమేజింగ్.
ఉమ్.
సో అమరన్న, నీకు బాగా ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
అమ్మా పప్పన్నం,
ఇంకా?
ఫ్యాన్ ఆపారా?
ఇడ్లీ, ఇడ్లీ సాంబారు, పప్పన్నము, ఆలూ కర్రీ.
ఓకే.
ఆలూ కర్రీ నా ఫేవరెట్.
ఆలు ఫ్రై.
అవునా?
ఆలు ఫ్రై చేసుకొని పప్పు తింటే ఎలా ఉంటుంది?
బాగుంటుంది, సూపరు.
అరే అద్దరిపోద్ది.
దాంట్లో ఒక రెండు అప్పడాలు,
అప్పడాలు,
ఉప్పు మిరపకాయలు, కొంచెం రసం.
కొంచెం కొంచెం రసం. సో అరియానా అయిపోయింది చేపల పులుసు. కొద్ది ఒకసారి. వావ్, అయిపోయింది
యా, గుమగుమలాడుతుంది ఇల్లు మొత్తం.
అయిపోయింది. సో ఇక్కడ ఎక్కడో కొత్తిమీర ఉండాలి. యాక్చువల్లీ ఇందాక
అవును, మా పన మేము వేసేసాం కొద్దిగా, ఇంకో కొద్దిగా ఉంటే మా పనమే తీసేసింది.
వేసేసా.
కానీ మీరు లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి.
చేసుకుంటే మాత్రం అద్దరిపోద్ది. సో పులుసు అయితే అయిపోయింది, చాలా చిక్కగా వచ్చేసింది.